హలో అండి, ఈరోజు వచ్చేసి చాలా చాలా స్పెషల్ చికెన్ ఫ్రై అన్నమాట. ఏంటి స్పెషల్ అంటుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ప్రతి ఒక్క గృహిణికి, ప్రతి ఒక్క వంట మాస్టర్కి వాళ్ళకంటూ కొన్ని సిగ్నేచర్ వంటకాలు ఉంటాయి కదా, అలాంటి వంటలు నాకు కొన్ని ఉన్నాయి. అలాంటి వంటల్లో ఈ చికెన్ ఫ్రై ఒకటి అన్నమాట. మా ఇంటిల్లో పాదే కాకుండా మా బంధువులు కూడా ఈ ఫ్రైని అడిగి మరీ చేయించుకుంటారు. ఏం లేదండి, ముందుగా చికెన్ని శుభ్రంగా కడిగి ఉంచుకొని మామూలు ఏమేయకుండా ఉత్త పెనంలోనే చికెన్ వేసి అందులోనే కాస్త ఉప్పు పసుపు వేసి మీడియం ఫ్లేమ్ మీద బాగా మగ్గనివ్వాలన్నమాట. అంటే ఆయిల్ కానీ ఏమీ వేయాల్సిన పని లేదు, మామూలు చికెన్ని ఈ విధంగా బాగా మగ్గబెట్టుకోవాలి. దాంట్లో వాటర్తోనే మనకు ఫ్రై కావాలనుకుంటే ఆ వాటర్తోనే ఉడికిపోతుందండి, వేరే అవసరం లేదు. కొద్దిగా గ్రేవీ కావాలనుకుంటే వాటర్ కూడా కలుపుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఉడికేటప్పుడే కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలు కొద్దిగా వేసుకోవాలి. తర్వాత కాసేపటి తర్వాత అందులోనే మన రుచికి సరిపడా ఉప్పు కారం కలుపుకునేయాలన్నమాట. ఆల్రెడీ ఉప్పు ఫస్ట్లోనే వేసేస్తాం కాబట్టి ఉప్పు అవసరం లేదు. మితంగా కారం కలుపుకొని బాగా మగ్గనివ్వాలండి. తర్వాత ఈ విధంగానే మగ్గబెట్టుకోవాలి. బాగా మగ్గిపోయిన తర్వాత మనం ఫ్రై కావాలనుకోండి డ్రైగా మనం వాటర్ వేయాల్సిన పని లేదు. లేదు కొద్దిగా గ్రేవీ కావాలనుకుంటే కొద్దిగా వాటర్ కలుపుకోవచ్చు, అంతేనండి. తర్వాత ఇది బాగా మగ్గిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని అదే పెనంలోనే ఆయిల్ వేసి కాస్త ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే మినప్పప్పు, వడపప్పు వేసి కాసేపు ఆయిల్లో వేగనిచ్చి అందులోనే కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను నేను, ఎందుకంటే ఇది హాఫ్ కిలో చికెనే కాబట్టి. మీరు క్వాంటిటీని బట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ పెంచుకోండి, కారం కానివ్వండి. ఇది వేసేసిన తర్వాత మగ్గనిచ్చి అందులోనే మనం ఉడికించుకున్న చికెన్ వేసుకోవాలి. ఈ పౌడర్ చల్లుతున్నాను చూడండి, ఈ పౌడర్లోనే టేస్ట్ అంతా ఉండేది. ఈ పౌడర్ మసాలా వచ్చి మన ఛానల్లో పెట్టానండి, అది మీకు కింద ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో చెప్తాను. తర్వాత ఈ పౌడర్ చల్లుకొని బాగా కాసేపు మగ్గబెట్టామంటే చాలా టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయిపోతుందండి. ఇది వచ్చేసి ఇంత ఇదిగా చెప్తా ఉన్నది ఏమి ఈమె అనుకోవద్దండి, చాలా టేస్టీగా ఉంటుంది శ్రద్ధ పెట్టి చేసుకోగలిగితే. అంతేనండి, అందరికీ ఎంతో ఇష్టమైన చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందనమాట. నా వీడియో కనుక ఈ చికెన్ ఫ్రై కనుక చేసి చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.